సో క్లాప్స్ కొట్టండి, సీడీ ఓపెనింగ్ జరుగుతుంది కాబట్టి అప్పారావు గారి చేతుల మీదుగా.
సూపర్.
ఓవర్లాప్ అయిపోతుంది మేడం.
సరే సరే.
ఓకేనా అందరికీ?
Okay right.
ఇక్కడ రాము,
అక్కడ లీడర్ రాము. ఓకే సార్, రెడీమా?
సో ఇప్పుడు మిస్టర్ రాము మూవీ గురించి మాట్లాడాల్సిందిగా ఫస్ట్ జబర్దస్త్ అప్పారావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
Middle centre.
గౌరవనీయులైన రెస్పెక్టెడ్ మీడియా అండ్ ప్రెస్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్కసారి మనం అందరం కూడా క్లాప్స్ కొట్టాలి. ఈ సినిమాకి ఇంత పెద్ద ఎత్తున మీడియా సపోర్ట్ ఇచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇన్ని కెమెరాలు రావడం మా మిస్టర్ రాము సినిమాకి మొట్టమొదటి విజయంగా భావిస్తూ ఇక్కడ మీకున్నటువంటి రాము గారికి మిగతా మిత్రులకు నమస్కారం. అలాగే రెస్పెక్టెడ్ బంతా రాము గారు, మా మిస్టర్ రాము చిత్ర కథానాయకుడు, అలాగే నిర్మాత గారికి కూడా ధన్యవాదాలు. అలాగే యంగ్ అండ్ డైనమిక్ ఎన్నో విజయవంతమైన చిత్రాలకు తనదైన శైలిలో దర్శకత్వ శాఖలో ఎన్నో సంవత్సరాలుగా పనిచేసి ఈరోజు అజయ్ కౌండిన్య మిస్టర్ రాము అనే చిత్రానికి దర్శకుడిగా మీ ముందుకు వచ్చినందుకు, అబ్బాయి గారి సినిమాలో నాకు వేషం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. అలాగే మరి ఈ చిత్రంలో కథానాయకి స్మైలీ క్యూట్ అండ్ స్వీట్ మా హీరోయిన్కి సంధ్యాకి, అలాగే పిల్లబాయ అనే పాటతో మంత్రముగ్ధులు చేసిందని చెప్పొచ్చు థియేటర్ అంతా మా అవంతికాకి. అలాగే ఈ చిత్రానికి ప్రాణం డిఓపి, మీరు చూశారు కొన్ని షాట్లు అయితే వచ్చారు సార్ డిఓపి గారు చరణ్ అక్కల గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎడిటింగ్ కూడా ఈ సినిమాలో చాలా ప్రధానంగా ఉంది, బాబీ కడలి గారికి కూడా. ముఖ్యంగా చెప్పాలంటే బంత రాము గారి కుటుంబ సభ్యులకి, అజయ్ కౌండిన్య బంధువులకి ఈరోజు ఈ థియేటర్లోనే ఇంతమంది జనాలు వచ్చారంటే నిజంగా సినిమాకి చాలా పెద్ద సపోర్ట్గా భావిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మిస్టర్ రాము చిత్రంలో ప్రధాన ఆకర్షణ ఏంటంటే ఒక ఇంపార్టెంట్ రోలు అజయ్ ఘోష్ గారు. ఈ మధ్యకాలంలో అన్ని సినిమాల్లో చాలా పెద్ద విలన్గా అవతరించినటువంటి వ్యక్తి అజయ్ ఘోష్ గారి కాంబినేషన్లో నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు మా అజయ్ కౌండిన్య దర్శకుల వారికి, మా నిర్మాత బంతా రాము గారికి తెలియజేసుకున్నాను. ఇక ఈ చిన్న అబ్బాయి గురించి మనం చెప్పాలంటే ఒకసారి give him a big round of applause. Uday Mugdal. Mugdal అంటే ఇంటి పేరు కాదండి, ఆయన గోత్రాన్ని ఇంటి పేరుగా పెట్టుకున్నారు. చాలా చిన్న అబ్బాయి. ఇందులో 5 పాటలకి అద్భుతమైనటువంటి థియేటర్లో ఒక చిన్న సినిమాకి ఒక పెద్ద ఎక్స్పోజర్ ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇందులో 2 పాటలకు కూడా వారు సాహిత్యాన్ని కూడా అందించేందుకు ఏది ఏమైనప్పుడు కూడా ఈరోజు కథానాయకుడు పెళ్లి కొడుకు మీరే కాబట్టి చాలా మీ ఎక్స్పీరియన్స్ అంతటిని ఉపయోగించి ఈ సినిమాకి ప్రాణం పోసారని చెప్పొచ్చు. ఈ సినిమాలో నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చింది చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుని సినిమా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసేసుకుని ఇంకా ప్రేక్షకుల ముందుకు రావాలి కాబట్టి సినిమాని చూడండి, ఆనందించండి, అభిమానించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Good luck to entire unit of Mister Ramu. Thank you so much.
Apparao గారు మైక్ తీసుకుంటే చాలా స్వీట్గా మాట్లాడేస్తారు, చాలా క్లుప్తంగా అన్నీ చెప్పేస్తారు అన్ని విషయాలు. తర్వాత మాట్లాడాల్సిందిగా.